అనుదిన నిత్యజీవపు మాటలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. చాలామంది సెలబ్రిటీలు తమ ముఖాలు అందముగా కనబడటానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటున్నారు. సౌందర్యముగా కనబడటానికి ఎన్నెన్నో తాపత్రయాలు పడుతున్నారు. అందము, సౌందర్యము ఈ రెండు వ్యర్థమని పరిశుద్ధ లేఖనము బోధిస్తోంది. ఎంత అందమైన గడ్డి పువ్వు వలె వాడి రాలిపోవలసిందే. దేవునికి కావాల్సింది బాహ్య సౌందర్యం కాదు, అంతరంగ సౌందర్యము కావాలి. ఈ సౌందర్యము కావాలంటే దేవుని చిత్తము నెరవేర్చాలి, దేవుని వాక్యముతో పోషింపబడాలి. ఈ సౌందర్యము వాడబారనిది, నిత్యము నిలిచేది. దేవుని వాక్యముతో అలంకరింపబడినట్లు ప్రార్థనలో ఆయనను మనమందరము వేడుకుందాము. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. మా బాహ్య సౌందర్యం గురించి తాపత్రయపడక అంతరంగ సౌందర్యం గురించి తాపత్రయపడుతూ ప్రయాసపడుచు నీ వాక్యములో బలపడుచునైనా నీ వాక్యం చేత పోషింపబడుతూ ఈ లోకంలో జీవించే భాగ్యము సహాయం దయచేయండి. పై రూపమును చూసే దేవుడు కాదునైనా హృదయము చూసే దేవుడు కాబట్టి మా అంతరంగ సౌందర్యాన్ని మేము బలపరచబడినట్లుగా, దానిని పోషించినట్లుగా నీ వాక్యం చేత భద్రంగా కాపాడుకుంటూ నీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మనకందరికీ తోడేయుండునుగాక. ఆమేన్. పరిశుద్ధ దేవుని మందిరము.